నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము వివాహం గురించి గత కొన్ని వీడియోలుగా చెప్పుకుంటూ ఉన్నాం. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వాదశాధిపతి ఎలా ఉన్నారు, కొంతమందికి వివాహాలు కావు, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతాయి, కొంతమందికి నిశ్చయితాంబూలాలు అవి కూడా ఆగిపోతూ ఉంటాయి. ఇట్లా ఇటువంటి అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. దాంపత్య జీవితంలో ఎవరు ఆనందంగా ఉంటారు, ఎవరు సుఖవంతమైన దాంపత్య జీవితం గడుపుతారు. సరే, ఇవన్నీ ఎన్నైనా సరే ఉండనివ్వండి, ఎటువంటి జాతక చక్రాలైనా ఎటువంటి పరిస్థితులు అయినా ఉండనివ్వండి, కానీ ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకోవటంలోనే అన్నీ ఉంటాయండి. అంటే ఎప్పుడూ అణిగిమణిగి ఉండమనే ఎవరు చెప్పరు. గొడవలు అనేవి ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైనా మనకైనా జరుగుతోంది, మీకు నాకైనా జరుగుతోంది. మన తల్లిదండ్రులు కూడా అలాగే సర్దుకుని ఉన్నారు, మన తాతలు వాళ్ళు కూడా, ముత్తాతలు కూడా సర్దుకునే వెళ్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఒక భిన్నమైన అభిప్రాయాలు, భిన్నమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులు ఇద్దరూ కలిసి ప్రయాణం చేయటం అనేది ఎంత కష్టం అనేది చెప్పండి. కాబట్టి ఒకే రకమైన చక్రం వేసి ఒకే రకమైన వెళ్ళమంటేనే బస్సులు, కార్లు, ట్రైన్స్ అప్పుడప్పుడు మనకి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, తప్పిపోతూ ఉంటాయి, ఎటో అటు గుద్దేసుకుంటూ ఉంటారు, పట్టాలు తప్పుతుంటాయి ట్రైన్. అలాంటిది రెండు విభిన్నమైన ఆలోచనలు, మనస్తత్వాలు, పరిస్థితులు, కుటుంబాలు ఇన్ని నుంచి వాళ్ళు మనకి పెరిగి పెద్దయ్యి ఒక స్థానానికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కొంతకాలం ట్రావెల్ చేయాలంటే 25, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఇదివరకు 50 సంవత్సరాలు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు 20 సంవత్సరాలే అయిపోతుంది. ఎందుకంటే వివాహ వయసే పెరిగిపోయింది, 35, 40 సంవత్సరాలు. కాబట్టి ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి వివాహము ఒక ప్రాజెక్ట్, ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్గా మనం వచ్చి ముందుకు వెళ్తున్నాము అంటేనే అండర్స్టాండింగ్. కానీ చదువు వల్ల ఇది రాకపోగా చదువు, దాని తర్వాత ఉద్యోగాలు, ప్యాకేజీలు లక్షలు కోట్లు స్థాయికి వెళ్ళేటప్పటికీ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ప్రేమాభిమానాలు, అండర్స్టాండింగ్లు ఇవి తగ్గిపోయి ఒకరంటే ఒకరు పడకుండా గొడవలు, తగాదాలు, నిత్యము పోట్లాటలు, తన్నుకోవటం, కొట్టుకోవటం. మరీ ఈ మధ్యకాలంలో చాలా అసలు అంటే తప్పుగా భావించొద్దు, అన్యదా కానీ ఆడవారు చేసే ఈ వీటికి ఒక అంతు పొంతు లేకుండా ఉంది. అలాగే కొంతమంది ఉన్నారు పాపం ఉద్యోగాలు కొంతమంది చేయలేక కుటుంబ పోషణ చూసుకుంటూ పిల్లల్ని పంచుకుంటూ ఇలా వెళ్ళే వాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నలిగిపోతున్నారు భర్తల వల్ల, కాదని అర్థం కాదు. ఈ ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో ఇద్దరూ కూడా సమస్య ముందుకు వెళ్లకుండా సమస్యల్ని పెంచుకుంటూ చిత్రహింసలు పెడుతున్నారు. ఒకటి అంటే మనకి రోజు ఒక చార్ట్ వచ్చినా కూడా నెలకి నాకు ఒక 25, 30 వస్తున్నప్పుడు వీటిలో వివాహ సమస్యలతో ఉన్న వాళ్ళే మనకి ఎక్కువగా వస్తున్నారు.
వివాహం కాని వాళ్ళు 10 మంది అయితే అవి గొడవలు పడేవాళ్ళు 20 మంది ఉన్నారు. వేరే ఏం అడగట్లే, ఎప్పుడో తక్కువ మేము ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం అండి, మా అబ్బాయి ఉద్యోగం ఎలా అండి, మా అబ్బాయి చదువు ఎప్పుడు, ఇట్లా అని. కానీ అన్నీ కూడా పెళ్లి చుట్టూతే తిరుగుతున్నాయి. వివాహం ఎప్పుడు, వివాహానికి ప్రతిబంధకాలు ఏంటి, అయితే ఇట్లా ఉందండి ఇబ్బంది, సంతానం కలగట్లేదు, లేదా కొట్టుకుంటున్నారు, విడిపోతున్నారు, సంతానం కలిగిన తర్వాత కూడా విడిపోతున్నారు. దౌర్భాగ్యం ఎక్కడుందని ఏమిటనేది తెలియటంలా. వివాహ వ్యవస్థ అనేది చాలా దారుణంగా ఉంది. సరే, ఈ వీడియోకి ఇది ఇంత ఉపోద్ఘాతం అక్కర్లేదు, దానికి సంబంధించింది కాకపోయినా ఈ వీడియోలో మనం వైధవ్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏ స్త్రీ జాతకంలో అయినా ఇది ఇబ్బందికరమైన అంశం. మనం చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు గట్టిగా పరీక్షించి చాలా లోతుగా అధ్యయనం చేసి మాత్రమే మనం చెప్పాలి. లేకపోతే మనం చాలా వాళ్ళని అపాయ స్థితిలోకి మనం నెట్టిన వాళ్ళు అవుతాం, మనం కూడా దానికి కారణం అవుతాం. కాబట్టి ఎంతో కొంత మన నెత్తి మీద కూడా అది కూడా పడుతుంది. ఎందుకంటే ఆ పాపం మనం కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రూపాయి 2 రూపాయలు మనకి ఇస్తారు కదా, దానికి పదో పరకో మనం తీసుకుని చెబుతాం. ఇవాళ ఎవరు ఫ్రీగా ఏది చెప్పట్లేదు కాబట్టి అందరికీ ధనం కావాలి, నాకు కావాలి, నేను తినాలి కాబట్టి ఎంతో కొంత తీసుకుంటా. కాబట్టి వాళ్ళ దగ్గర మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుని చెప్పి వాళ్ళ మీద రుద్ది దానివల్ల వాళ్ళకి ఇబ్బంది అనేది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూపించేది ఏంటంటే ఏ స్త్రీకైనా సరే దాంపత్య సుఖం అనేది కోరుకుంటుంది, దాంపత్యం చక్కగా ఉండాలని కోరుకుంటుంది. మధ్యలోనే ఇట్లా వైధవ్యం ప్రాప్తించాలని ఎవరూ కోరుకోరు. సరే, ఈ మధ్యకాలంలో అంటే విడిపోయి 2-3 వివాహాలు చేసుకుంటున్నారు, ఇది వేరే విషయం. కానీ ఇట్లా వైధవ్యం అనేది ఏ స్త్రీ అయి కూడా కోరుకోదు. అది మనం ఎవరూ కూడా కోరుకోరు, తల్లిదండ్రి కోరుకోరు, ఏ జ్యోతిష్యుడు కోరుకోరు, ఏ పంతులు కూడా కోరుకోరు. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం పరీక్షించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇది గురుతర బాధ్యత జ్యోతిష్యుడి మీదే ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు జాతకాలు చూపించకుండా వివాహం చేయటల్లా, మా జ్యోతిష్యుడు చెప్తేనే చేస్తూ ఉంటున్నా. వాళ్ళు అంటూ ఉంటారు, ఒకళ్ళు నన్ను అడుగుతారు, స్వామి మీరు కుదిరింది అంటున్నారు, ఆయన కుదరలేదంటున్నారు, లేదా మీరు కుదరలేదంటున్నారు, వారు కుదిరింది అంటున్నారు, ఏం చేయాలని. ఇట్లా పలు రకాలు ఎంతమంది అంటే చాలామంది అయిపోవటం, దాని మీద సరైన అవగాహన అనేది లేకపోవటం, కొంత మిడిమిడి జ్ఞానంతో కూడా చెప్పటం, దీనివల్ల పైగా ధన సంపాదన దీని మీదే ఆధారపడటం, లేదా ఇదొక ధన సంపాదనకి ఒక వస్తువులాగా కూడా చేసుకుని చేస్తున్నారు. దీనివల్ల వారి జీవితాలతో పాటు జ్యోతిష్యానికి కూడా కళంకం అంటుతుంది, ఒక మచ్చగా కూడా ఉంటుంది. కాబట్టి మనం ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. ఎవరికి ఈ వైధవ్యం అనేది ప్రాప్తిస్తుంది అనేది స్త్రీ జాతకాన్ని ఒకటికి రెండు సార్లు మనం పరీక్ష చేయాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏ కన్యకైనా సరే లగ్నస్థానం నుంచి లెక్కపెట్టినప్పుడు సప్తమ స్థానాధిపతి మరియు అష్టమ స్థానాధిపతి కలిసి కేంద్ర స్థానాల్లో ఉండకూడదు అని చెప్పని చెప్పారు. ఒకవేళ ఉన్న వాటి మీద పాపగ్రహ వీక్షణ ఉంటే ఆ కన్యకి వైధవ్యం ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా చూడండి, లగ్నస్థానం నుంచి లెక్కపెట్టినప్పుడు సప్తమ స్థానాధిపతి మరియు అష్టమ స్థానాధిపతి కలిసి కేంద్ర స్థానాల్లో ఉండి పాపగ్రహ వీక్షణ ఉంటే ఆ కన్యకు ఈ వైధవ్య ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇది కూడా ఒకంత జాగ్రత్తగా పరిశీలించవలసిన అంశం. అలాగే ఏ కన్యకైనా సరే లగ్నస్థానం నుంచి సప్తమ స్థానాధిపతి శనితో కలిసి పాపగ్రహ వీక్షణ అంటే కుజుని వీక్షణ ఉన్నట్టయితే దానివల్ల కూడా వైధవ్య దోషం ఉంటుంది అని చెప్పారు. ఏ కన్యకైనా సరే లగ్నస్థానం నుంచి సప్తమ స్థానాధిపతి ఎప్పుడైనా సరే లగ్నం నుంచి అంటే సప్తమ స్థానాధిపతి అంటే ఏ లగ్నం నుంచి తీసుకుంటే, మేష లగ్నం తీసుకుంటే శుక్రుడు సప్తమాధిపతి, మిథున లగ్నం తీసుకుంటే గురువు, ఈ గురువు లేదా శుక్రుడు ఇలా సప్తమ స్థానాధిపతి శనితో కలిసి పాపగ్రహ వీక్షణ ఉన్నట్టయితే, అంటే ముఖ్యంగా శని తర్వాత కుజుడు కాబట్టి ఉన్నట్టయితే ఇది ఒకంత ఇబ్బంది పెడుతుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. అలాగే వారికి వైధవ్య దోషం అనేది ఉంటుంది అని చెప్పవచ్చు. అలా సరే మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఏ కన్యకైనా సరే అష్టమ స్థానంలో కుజరాహువులు కలిసి ఉంటే ఆ కలయిక వివాహరీత్యా దోషభూయిష్టము అని మనం చెప్పవచ్చు. అలాగే అష్టమ స్థానంలో ఉన్న కుజరాహువుల మీద కనుక పాపగ్రహ వీక్షణ ఉంటే వీరికి తప్పకుండా వైధవ్యం వస్తుంది. అంటే శని వీక్షణ కావచ్చు, రవి వీక్షణ కావచ్చు, ఇలాంటివి ఉన్నప్పుడు వారికి కూడా వారి సంసారిక జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తుంది, వైధవ్యం అనేది ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే నాలుగో పాయింట్, ఏ కన్య జాతకంలోనైనా సరే అష్టమాధిపతి మరియు కుజుడు వీరిద్దరూ సప్తమాధిపతితో కలిసి ఉన్న పాపగ్రహ వీక్షణ ఉన్న వారికి కూడా వైధవ్య ప్రాప్తి అనేది వస్తుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు ముఖ్యంగా సప్తమాధిపతి అష్టమాధిపతి వీరు ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, వీటి మీద శని కుజుల వీక్షణ ఎలా ఉన్నది అనేది మనం చూస్తూ ఉండాలి. అలాగే రాహుకేతువులతో ఏమన్నా కలిసి ఉన్నారా, లగ్నంలో రాహువు సప్తమంలో కేతువు, లేదా లగ్నంలో కేతువు సప్తమంలో రాహువు, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మనం పరీక్షించాలి. అలాగే ఏ కన్యకైనా సరే లగ్నస్థానం నుంచి అష్టమ స్థానంలో చంద్రరాహుల సంయోగం ఉండి పాప వీక్షణ ఉన్నా లేకున్నా వైధవ్య ప్రారబ్ధం అనేది ఆ కన్యకు ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటయ్యా ఇటువంటి ఉంటే ఆ మాంగళ్యాన్ని ఇబ్బంది పెడుతుంది. పెద్దవాళ్ళు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. ఆ భగవంతుడు కూడా ఎలా కలుపుతారయ్యా అంటే మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నట్టు పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలని మనం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం ముఖ్యంగా. అందువల్ల మా అమ్మగారు చెప్పేవారు, ఐదోతనం లేని వాళ్ళని ఆయుర్దాయం లేని వాడిని ఇద్దరినీ కూడా కలుపుతాడు ఆ భగవంతుడు అని.
అంటే అప్పుడు అర్థమయ్యేది కాదు చిన్నప్పుడు. సరే, సమయానుకూలంగా తర్వాత తర్వాత ఈ విద్యలోకి వచ్చి జ్యోతిష్యంలోకి వచ్చి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, లగ్నాధిపతి, భాగ్యాధిపతి ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ విషయాలు చెప్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు ఎంతో అనుభవం మీద ఆవిడ కూడా వాళ్ళు ఎవరో అమ్మమ్మ గారో వాళ్ళ నాయనమ్మ గారో ఎవరో చెప్పుంటారు. సో ఇలా కలుపుతాడు భగవంతుడు. అందువల్లే ఈ మాంగళ్య బలం అనేది తగ్గిపోయి ఆ స్త్రీకి అటువంటి ఆయుర్దాయం లేని మగవాళ్లతో వివాహం అవుతుంది. దానివల్లే వైధవ్యం అనేది ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఏ కన్యకైనా సరే అష్టమ స్థానంలో శని, కుజ, రాహు కలయిక వల్ల కూడా ఈ విధంగా వైధవ్యం ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. అష్టమంలో మూడు గ్రహాలు తీసుకున్నట్టయితే శని, కుజ, రాహు మూడు కూడా పాపగ్రహాలు కాబట్టి మరింత దోషంగా వీడికి ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఏ కన్యకైనా సరే నవమాధిపతి గురువు వీరిద్దరూ రవితో కలిసి ఉండటం వల్ల కూడా ఇటువంటి పరిస్థితే వస్తుంది. లేక షష్టమ, అష్టమ, ద్వాదశ స్థానాల్లో ఉండటం వల్ల కూడా ఇటువంటి వైధవ్యం అనేది ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా చూడండి, నవమహాధిపతి గురువు వీరిద్దరూ రవితో కలిసి ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది అని చెప్పారు. ఇక్కడ మనం పరీక్షించుకున్నట్టయితే మనం అమ్మాయి జాతకంలో గురువుని కూడా పరీక్షించాలి అని ఒకటికి రెండు సార్లు మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే ఏ స్త్రీ జాతకంలోనైనా సరే లగ్నస్థానంలో కుజుడు ఉండి ద్వితీయ సప్తమ స్థానాల్లో శని కానీ కేతువు కానీ లేదా ఇద్దరూ కలిసి ఉన్నా కూడా చిన్నతనంలోనే ఆ స్త్రీకి వైధవ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, లగ్నంలో కుజుడు ఒక పాపగ్రహం, ద్వితీయ సప్తమాలలో శని కానీ కేతువు కానీ వీరిద్దరూ ఉన్నట్టయితే చాలా చిన్న వయసులోనే వీరికి అంటే 20, 30, 40 వయసులోనే సంతానం కలగటము, అలాగే వైధవ్యం కూడా ఆ భర్త ఎవరైతే ఉన్నారో వారు గతించటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఏ స్త్రీ జాతక చక్రంలో అయినా అష్టమ స్థానంలో శని ఉండి ద్వితీయ సప్తమ స్థానాల్లో కుజుడు ఉంటే ఆ స్త్రీకి కూడా వైధవ్యం ప్రాప్తిస్తుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ మనం ద్వితీయము, సప్తమము, అష్టమము ఆ స్థానాధిపతులతో పాటు ఆ స్థానాల్లో ఉన్న గ్రహాలను కూడా పరిశీలించాలి అని మనం చెప్పవచ్చు. అలాగే ఏ జాతకంలో అయినా సరే స్త్రీకి శుక్రుడు పాపగ్రహాల మధ్య బంధింపబడి ఉండి వారి లగ్నం నుంచి లెక్కపెట్టినప్పుడు సప్తమ, అష్టమ, ద్వాదశ స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే కనుక వారు జీవిత భాగస్వామిని కోల్పోతారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఈ వైధవ్య ప్రాప్తికి సప్తమ స్థానం, అష్టమ స్థానం, ద్వితీయ స్థానం, వ్యయస్థానం ఇవన్నీ చూసుకుంటూ పరిశీలించుకోవాలి. ఆ భావాధిపతులు ఎక్కడ ఉన్నారు, అలాగే సప్తమాధిపతి మళ్ళీ అస్తంగత్వం చెందారా రవితో కలిసి, లేదా నీచపడ్డారా, బలం కోల్పోయారా, పాపకత్తిరిలో పడ్డారా, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించి మనం చేయాలి. లేకపోతే ఆమె జీవితాన్ని మనమే పాడు చేసిన వారం అవుతాం. మనకి వాళ్ళ ప్రశంసలు లేదా అయిపోయిన తర్వాత కొంతమంది చెప్తూ ఉంటారు ఫోన్ చేసి, గురువుగారు మీరు చూసిన సంబంధం కుదిరిందండి, వివాహమైంది మా అబ్బాయికి మా అమ్మాయికి అని కొంతమంది చెప్పరు. వారు బాగుంటే చాలు, మనకేమి ఇబ్బంది లేదు, వాళ్ళు రూపాయి ఇవ్వాలని కాదు. కాకపోతే ఏంటంటే మన వల్ల వాళ్ళకి ఇబ్బంది జరిగి పలానా ఆయన చూశాడు, పలానా వారు ఇలా చెప్పారు, వారి వల్లే మనం ఇట్లా జరిగింది, మన జీవితం అనేది పాడైపోయింది, మా అమ్మాయి జీవితం అని ఒక బాధపడ్డారు అంటే ఒక క్షణమైనా ఒక రోజైనా సరే అది మనకి ఇబ్బంది పెడుతుంది. అది డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ నాకు నా పిల్లలకి కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి నాకంటే నాకు ప్రతి ఒక్కరూ ఈ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో ఈ వృత్తిలో అందరూ కాబట్టి జాగ్రత్తగా వెళ్ళవలసిన అవకాశం అయితే అవసరమైతే ఎంతైనా ఉంది, అవకాశం కాదు అవసరం ఉంది. కాబట్టి మనకి రెండు చార్ట్లు వచ్చి వధూవరుల జాతకాలు పరిశీలించమండి అని అన్నప్పుడు మన మీద చాలా గురుతర బాధ్యత వాళ్ళు పెట్టినట్టు. కాబట్టి ఆ బాధ్యతని మనం చాలా వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఒక బాధ్యతగా తీసుకుని వారి జీవితం నిండు నూరేళ్ళు బాగుండాలి అని మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియో మీద సందేహం ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా నలుగురికి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తద్వారా ఇంకొక నలుగురికి ఈ వీడియో చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.